ఏడుందన్నా ఈ క్యాంపస్ లో ఏసీ? ఈ క్లాస్ లో ఏడుంది ఏసీ? లక్ష యాభై వేలు, లక్ష ఇరవై వేలు ఫీజులు కదా, లక్ష యాభై లక్ష ఇరవై వేలు ఫీజులు కదా, ఏడుంది ఏసీ పని చేస్తా ఉంది?
ఏదైతే ఉందో ఈ యొక్క ఏసీకి డోర్ లేని పరిస్థితి. విద్యార్థులు ఎవరైనా చేపెట్టారంటే అక్కడికక్కడే విద్యార్థి మరణించడం కూడా జరుగుతుంది. అంత కరెంట్ వస్తుంది. ఇది ఏసీ పనిచేస్తుంది కానీ దీంట్లో డోర్ లేదు, ఏమీ లేదు.
అని చెప్పారంట. దీంట్లో ఎక్కడైనా ఎగ్గు కనిపిస్తుందేమో చెప్పండి. ఒక్క దగ్గరైనా ఎగ్ కనిపిస్తుందా? ఒక్క దగ్గరైనా ఎగ్ కనిపిస్తుందా? స్టూడెంట్స్ కొట్టించాల్సిన చేతుల్లో హ్యాండ్ గ్లౌజెస్ కూడా లేకుండా అలా విద్యార్థుల దగ్గర వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేతులతో వేస్తా ఉన్నారు. ఈ రైస్ కానివ్వండి, ఈ రైస్ చూడండి ఎట్లా ఉందో, స్టోర్ బియ్యం తీసుకొచ్చి వండించినట్టు చూస్తా ఉన్నారు. ఇది ఒకసారి రైస్ పట్టుకున్నట్టు చూస్తే మెత్తగా ఉడికిపోయి స్టోర్ బియ్యంతో వండుతా ఉన్నారు.
ఏసీలు అని చెప్పి ఏసీలు పని చేయవు, నీళ్ళు ఏమో గలీజ్ గలీజ్గా ఉంటాయి.
సంవత్సరానికి ఎంత కడుతున్నారు మీరు?
లక్ష ఇరవై వేలు.
లక్ష ఇరవై వేలు.
ఇరవై లక్ష యాభై ఒకటి.
దోమలు కాదు, ఫ్రెష్గా లేదన్న. అడిగితే నీట్నెస్ లేదంట.
ఆ.
అందుకని దోమలు వస్తున్నాయి, నీట్నెస్ లేనందువల్ల.
కొడుతున్నారా?
చెప్పు,
మీరు తీసుకెళ్ళాలా? మీరు మోసుకెళ్ళాలి.
కట్టు
పైన వాటర్ బాగా రావట్లేదు అన్న.
ఆ?
పైన వాటర్ మట్టి నీళ్ళు బాగాలేవు, మట్టి నీళ్ళు.
బాగుండవు.
మట్టి నీళ్ళు వస్తాయి.
స్నానం చేసే వాటర్
మీ టిఫిన్ బాగుంటున్నాయా? మార్నింగ్ టిఫిన్ వాటర్ బాగుంటున్నాయా?
దోశ ఒకటి బాగుంది అన్న.
మార్నింగ్ వాటర్ ఏంది?
స్నానం చేసే వాటర్
స్మెల్ బాగా అసలు గలీజ్గా ఉన్నాయి వాటర్, స్మెల్ వస్తున్నాయి బాగా. ఆ మార్నింగ్ ఫుడ్ అన్నీ బాగుంటున్నాయా?
బాగుంటది.
స్టాఫ్ వరకు మాత్రం వాష్రూమ్స్ బాగా పెట్టుకో ఉన్నారు. తినే దగ్గర స్టాఫ్ వరకు మాత్రం వాష్రూమ్స్ నీట్గా చేసుకొని పెట్టుకున్నారు.
మార్నింగ్ టిఫిన్ బాగలేదు. మీరు అడిగారా సార్ వాళ్ళని? అడిగితే కొట్టారు.
ఎవరికి ఏంది పర్సనల్గా
అంతేనా? మార్నింగ్ టిఫిన్ బాగలేదు.
ఇప్పుడు ఆ ఎగ్ ఫ్రైడ్ రైస్ డైలీ వేస్తారా మీకు? ఫ్రైడే ఒకటే. ఏ వేస్తారు మీ కర్రీస్?
పప్పు డైలీ ఉంటుంది, మధ్యాహ్నం డైలీ ఉంటుంది.
మధ్యాహ్నం రోజు పప్పు, రాత్రి రోజు సాంబారు.
బాగుంటుందా?
ఫుడ్ ఎలా ఉంది?
అలాగే మీ వైస్ ప్రిన్సిపాల్ మీరు చెప్పండి, మీకు వాళ్ళు కదా
హలో హలో
జూనియర్సా?
అదే సీనియర్ ఫోకస్ వాళ్ళ దగ్గర.
హలో.
ఇంకేం లేవా మీకు బుక్స్ గురించి?
ఆ. ఆ?
ఇది వాష్రూమ్, ఇది ఇదిగో, ఇది పక్క, ఇదిగో. స్మెల్ స్మెల్ ఎక్కడికి వస్తుంది అసలు?
వాటర్ రావు.
తిప్పు వస్తున్నాయా?
అసలుకి వాష్రూమ్స్ ఎంత నీట్గా చూడండి. విద్యార్థుల దగ్గర లక్షల లక్షల ఫీజులు వసూలు చేస్తా కూడా ఇలాగా వాష్రూమ్స్ ఇలాగా మరకలు.
Three thousand five hundred three thousand తీసుకున్నాను అన్న. ఇంత టూ మంత్స్ అయింది, ట్యాబ్సే తేలే అసలు.
ఇంతవరకు పెట్టలే.
ఆన్లైన్ ఎగ్జామ్లు పెడతామని చెప్పేసి చెప్పారు. చేరేటప్పుడు చాలా చెప్పారు. ఇప్పుడేమో ఆన్లైన్ ఎగ్జామ్ ఏమీ లేవు.
జైలు చీటికి మాటికి బెదిరిస్తున్నారన్న.
ఆ?
చీటికి మాటికి బెదిరిస్తున్నారు, కొట్ట కొట్టనీకి వస్తున్నారు.
Water water.
కొట్టనీకి వస్తున్నారు.
ఆ, లేదన్న, లేదు, ఏసీ లేదన్న.
ఏసీ ఉందా మీ రూమ్లో? ఏసీ లేదా? ఏసీ ఉందని చెప్పారా ఆ రోజు టైంలో మీ క్యాంపస్లో?
ఆ, ఉందని చెప్పినారన్న.
వేడి నీళ్ళు ఉన్నాయని చెప్పారా?
అన్నీ ఉన్నాయని డబ్బులు కూడా ఇప్పిస్తున్నారన్న.
ఆ.
ఏదైనా కరెంటు వైరు ఏదైనా అనుకోరాని ఏదో జరిగితే దీనికి బాధ్యతలు ఎవరు అని చెప్పి ఈరోజు ఏబీవీపీ ప్రశ్నిస్తూ ఉంది. దీనికి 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 బాధ్యులు ఎవరా అని చెప్పి ఈరోజు ఏబీవీపీ ప్రశ్నిస్తూ ఉంది. విద్యార్థుల్ని వాళ్ళ సమస్యలు చెప్పేదానికి వస్తూ ఉంటే వాటర్ can కూడా వాటర్ can వాళ్ళు మోసుకెళ్ళాల్సి వస్తూ ఉంది పైకి. మీరు మోసుకెళ్తే మోసుకెళ్ళండి, లేకపోతే అట్టే చావండి అని చెప్తా ఉన్నారు. ఏం సార్ ఈ వాటర్ can అంటే, నువ్వు ఇంకొక అడ్మిషన్ ఇయ్యి, నీకు నీకు ఎక్కువ చూసుకుంటావు. ఫీజు కట్టించుకునేటప్పుడు ముందుగానే లక్ష యాభై వేలతో పాటు పదిహేను వందలు హాట్ వాటర్ హాట్ వాటర్ అని బిల్ అని చెప్పి హాట్ వాటర్ అడగండి అన్న విద్యార్థులు అడిగితే హాట్ వాటర్ అసలు రావట్లేదన్నా అని చెప్పి మాట్లా అని చెప్తా ఉన్నారు. ఆ అబ్బాయి ఫస్ట్ ఇయర్ కంప్లీట్ అయిపోతే సెకండ్ ఇయర్.
చూడండి, మా యాడ్ కూడా ఉండదు. అంటే భోజనాలు హండ్రెడ్ పర్సెంట్ మన దగ్గర పెట్టినట్టు బయట ఎక్కడ కూడా ఉండవు sir. Hundred percent guarantee. Fire safety అన్నీ ఉన్నాయి సార్, ఏమి ఇబ్బంది లేదు. అది కాకుండా అన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.